సంగారెడ్డి జిల్లా సిగాచి ఫ్యాక్టరీలో మహా విస్ఫోటనం ఎన్నో కుటుంబాల్లో అల్లకల్లోలం సృష్టించింది. పాశమైలారం సిగాచి పరిశ్రమలో జూన్ ముప్పైన జరిగిన ఘోర అగ్ని ప్రమాదం యాభై ఆరు మందిని పొట్టన పెట్టుకుంది. వందలాది మందిని రోడ్డుపాలు చేసింది. ఇంట్లో పెద్ద దిక్కుని కోల్పోయి దిక్కులేని వాళ్లుగా మిగిలారు మృతుల కుటుంబ సభ్యులు. పిడికెడు మెతుకులు దొరక్క పొట్ట చేత పట్టుకుని పట్నంలో బతుకుదామని వచ్చిన వారు ఈ ఘోర ప్రమాదంలో మృత్యువాత పడ్డారు. ప్రమాదం జరిగిన కొద్ది రోజులకు హడావిడి చేసిన వారు తిరిగి వారి మొహం చూసింది లేదు. చిల్లర డబ్బులు విదిల్చి చేతులు దులుపుకోవాలని చూస్తోంది కంపెనీ యాజమాన్యం. రెక్కలు తప్ప ఆస్తులు లేని కార్మికులు మాత్రం తమవారు లేరన్న కటిక వాస్తవాన్ని దిగమింగుకోలేక ఇప్పటికింకా ఏం చేయాలో తెలియని అగమ్యగోచర స్థితిలో ఉన్నారు. ఉపాధి కోసం ఉన్న ఊరుని కన్నవారిని విడిచిపెట్టి వెళ్లాల్సిందే తప్ప ఉన్నచోట కూడుపెట్టే ఉద్యోగాలు లేవిప్పుడు. అక్షర జ్ఞానం లేని ఎందరో కూలీలు రాష్ట్రాలు దాటి నగరాలకొస్తున్నారు. కాస్తో కూస్తో చదువుకున్న వారు ఉపాధి కోసం ఊరొదిలి తలో దిక్కు వెళ్తున్నారు. ఎటువంటి రక్షణ చర్యలు తీసుకోకుండా, కనీస నిబంధనలు పాటించకుండా ఎడాపెడా కంపెనీలు పెట్టి జనం ప్రాణాలు తీస్తున్నాయి సిగాచీ లాంటి ఎన్నో కంపెనీలు. సిగాచీ ఫ్యాక్టరీలో సంభవించిన దారుణ ప్రమాదానికి కంపెనీ నిర్లక్ష్యమే ప్రధాన కారణమని సుస్పష్టంగా అర్థమవుతుంది. ఇది రియాక్టర్ పేలుడు వల్ల జరిగిన ప్రమాదం కాదని, డ్రయర్ సెక్షన్లో డస్ట్ ఎక్స్ప్లోజన్ జరిగినట్టు ప్రాథమికంగా గుర్తించారు. ఇక్కడ micro crystalline cellulose powder, powdered cellulose ను తయారు చేస్తారు. వీటిని ఫార్మా, ఆహార పరిశ్రమల్లో ముడి పదార్థంగా వినియోగిస్తారు. మండే స్వభావం కలిగిన ఈ పదార్థాల తయారీ అత్యంత ప్రమాదకరం. అందుకు అనేక రక్షణ చర్యలు చేపట్టాల్సుంటుంది. అవన్నీ సజావుగా ఉన్నాయా అంటే ఖచ్చితంగా లేవనే రుజువు చేసింది సిగాచి పేలుడు ఘటన. అసలు సిగాచి ప్రమాదాన్ని ముందే పసిగట్టే అవకాశముందా? ఉన్నా నిర్లక్ష్యం వహించారా? కంపెనీ నిర్లక్ష్యమై యాభై మంది ప్రాణాలను తీసిందా అన్న ప్రశ్నలకు అక్షరాలా అవుననే సమాధానం వస్తుంది. ఎందుకంటే ఇటీవల ఈ కంపెనీలో జరిపిన తనిఖీ ఇదే విషయాన్ని రుజువు చేస్తోంది. సరిగ్గా ఆరు నెలల క్రితం అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో సిగాచి ఇండస్ట్రీస్ని కర్మాగారాల విభాగం తనిఖీ చేసింది. కంపెనీలో ప్రమాదం జరిగినప్పుడు తక్షణం చికిత్స కోసం తప్పనిసరిగా ఉండాల్సిన ఫస్ట్ ఎయిడ్ బాక్సులు ఈ కంపెనీలో లేవు. అగ్ని ప్రమాదమో ఏదైనా అనుకోని సమస్యలు ఎదురైనప్పుడు కార్మికులు బయటకు వెళ్లేందుకు మిషనరీ హాల్ దగ్గర ఉండాల్సినన్ని ఎగ్జిట్ మార్గాలు లేవు. అత్యవసర ద్వారాల పరిస్థితి అంతే. అగ్ని ప్రమాదాలను ఎదుర్కొనేందుకు అవసరమైన సంఖ్యలో ఫైర్ ఫైటర్ పరికరాలు సైతం లేవు. ఫ్యాక్టరీలో పైనుంచి వేలాడుతున్న వైర్లు సైతం ప్రమాదకరంగా ఉన్నాయి.
రక్షణ పరికరాలు వాటి వాడకంలోనూ భద్రతాంశాలు పాటించడంలోనూ కార్మికులకు అవగాహన కల్పించే ఎటువంటి ప్రయత్నమూ జరగలేదు. వారి కోసం సంక్షేమాధికారి, కనీసం క్వాలిఫైడ్ నర్స్, వైద్యుల్ని కూడా నియమించిన దాఖలాలు లేవు. అంతెందుకు, కనీసం మరుగుదొడ్డి వ్యవస్థ కూడా లేక ఉన్నవి అత్యంత అపరిశుభ్రంగా ఉన్నట్టు కూడా సిగాచి ఇండస్ట్రీస్లో ఆరు నెలల క్రితం తనిఖీ చేసిన కర్మాగారాల విభాగం నివేదిక గుర్తించింది. అయితే మరి ఇంత లోపభూయిష్టంగా ఉన్న ఈ కంపెనీని ఎందుకు కొనసాగించారన్నదే ఇప్పుడు సమాధానం లేని ప్రశ్న. ఈ తనిఖీ సైతం విస్మరించిన అనేక విషయాలు కూడా ఇప్పుడు బయటకొచ్చాయి. కర్మాగారం నిర్మాణం బాగానే ఉన్నట్టు నివేదిక పేర్కొంది. కానీ పరిశ్రమ భవన నిర్మాణం చేపట్టి చాలా కాలమైంది. పటిష్టత లోపాలు కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి. కంపెనీలో నుంచి వెలువడే దుమ్ము, ధూళి బయటకు వెళ్లేందుకు అన్ని ఏర్పాట్లు సజావుగా ఉన్నట్టు నివేదిక పేర్కొంది. నిజానికి అధిక వేగంతో వచ్చిన ధూళిని తట్టుకునే శక్తి లేకనే ప్రమాదం సంభవించి అధిక సంఖ్యలో కార్మికులు ప్రాణాలు కోల్పోయారన్నది వాస్తవం. కర్మాగారాల విభాగంలోని పన్నెండవ నిబంధన ప్రకారం ధృవీకరణ పత్రం తప్పనిసరి. కానీ ఈ నివేదికలో ఈ అంశం కంపెనీకి వర్తించదని పేర్కొన్నారు. అంతేకాదు, అత్యధిక ఉష్ణోగ్రతల వద్ద పనిచేసే ఈ కంపెనీ లోపల అధిక ఉష్ణోగ్రతల కంట్రోలింగ్ వ్యవస్థ లేకపోవడాన్ని కూడా ఈ నివేదిక విస్మరించింది. స్ప్రే డ్రయర్లో అధిక ఉష్ణోగ్రత పెరగటం, దానిని గుర్తించే టెంపరేచర్ సెన్సార్ పనిచేయకపోవడంతో ప్రమాదం జరిగిందని తెలుస్తోంది. ఈ నివేదిక మాత్రం అవేవీ అవసరం లేదని పేర్కొనడం విచిత్రం. భద్రతా ప్రమాణాలు పాటించకుండా కంపెనీ నిర్మాణం విషయంలో చేపట్టాల్సిన నిబంధనలకు నీళ్లొదిలి అడ్డదిడ్డంగా అవకతవకలతో కంపెనీలు పెట్టి కార్మికులను మృత్యుకుహరంలోకి నెడుతున్న యాజమాన్యాలు. మరి ఇన్ని అవకతవకలతో నడుస్తున్న సిగాచీని అధికారులు ఎందుకు వదిలేసినట్టు? కంపెనీ నిర్మాణమే లోపభూయిష్టంగా ఉంటే దానికి పర్మిషన్ ఎలా ఇచ్చినట్టు? ఇలాంటి ప్రశ్నలు ఎవ్వరూ అడగకూడదు. ఎందుకంటే అక్కడ పోయేవి పేదల ప్రాణాలే కదా, ఎవరడుగుతారన్న నిర్లక్ష్యం సిగాచీలో అడుగుపెట్టిన వాళ్ళెవరికైనా అర్థమవుతుంది. మరోవైపు సిగాచి పరిశ్రమలో జరిగిన ప్రమాదంలో మృతుల కుటుంబాలకు సాయం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని గత నెల ఆగస్టు మొదటి వారంలో హైకోర్టు ఆదేశించింది. కాలం గడిచే కొద్దీ ప్రమాద తీవ్రతను తగ్గించే ప్రయత్నం చేయరాదని కూడా స్పష్టం చేసింది. తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్, జస్టిస్ మొహీనుద్దీన్లతో కూడిన ధర్మాసనం ఈ ఘటన జరిగిన తర్వాత ఇంతవరకు ఎవరినైనా అరెస్టు చేశారా అని సూటిగా ప్రశ్నించింది. అందుకు లేదనే సమాధానమిచ్చారు ప్రభుత్వం తరపు న్యాయవాది. సిగాచి బ్లాస్టుపై బాధిత కుటుంబానికి చెందిన యశ్వంత్ ఫిర్యాదుతో పరిశ్రమ యాజమాన్యంపై బీడీఎల్ బానూరు పోలీసులు one nought five, one ten, one seventeen సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. మరోవైపు ప్రభుత్వం సిగాచి ఇండస్ట్రీలో పేలుడికి కారణాలను తేల్చేందుకు జులై రెండున నలుగురు సభ్యులతో కూడిన నిపుణుల కమిటీని నియమించింది.
ఈ కమిటీలో సిఎస్ఐఆర్ ఐఐసిటికి చెందిన scientist doctor B Venkateswararao, chief scientist doctor T Pratap Kumar, retired scientist doctor Suryanarayana, C S I R I I C T పూణేకి చెందిన సేఫ్టీ ఆఫీసర్ డాక్టర్ సంతోష్లున్నారు. ఈ కమిటీ ప్రాథమికంగా డస్ట్ ఎక్స్ప్లోజన్ కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్టు హైకోర్టుకు తెలిపింది. కనీస నిబంధనలు పాటించరు, కార్మిక చట్టాలు వర్తించవు. అడుగడుగునా ఉల్లంఘనలతో ఉపాధి స్థలాలు కార్మికుల పాలిట యమపాశాలుగా మారి ఊపిరితీస్తున్నాయి. సిగాచిలో జరిగింది ఒక ఉదాహరణ మాత్రమే. గతంలో ఇంకా ఎన్నో ఉదాహరణలు మన ముందున్నాయి. గత ఐదేళ్లలో కేవలం హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోని ఫార్మాస్యూటికల్ కంపెనీల్లో జరిగిన పేలుళ్ల ఘటనలు ఎన్ని జరిగాయో చూస్తే గుండె పగలాల్సిందే. గత ఐదేళ్లలో ఇలాంటి ఫ్యాక్టరీస్లో ఒకటి రెండు కాదు, ఏకంగా ఏడు వందల ప్రమాదాలు జరిగాయి. అందులో ఐదు వందల ప్రమాదాలకు ఫ్యాక్టరీలో పేలుళ్లే కారణం. ఈ ప్రమాదాలన్నీ కెమికల్ ఫ్యాక్టరీల్లోనూ లేదా డ్రగ్స్ తయారీ కంపెనీల్లోనూ, ఫార్మాస్యూటికల్ ఫ్యాక్టరీల్లోనూ, సిగాచి లాంటి మైక్రో క్రిస్టలిన్ సెల్యులోస్ కంపెనీల్లోనూ జరిగినవే. ఫార్మా రసాయన కర్మాగారాలు వేగంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ నగరంలో ప్రధాన ప్రమాద జాబితాలోకి వచ్చే కంపెనీలు అంటే మేజర్ యాక్సిడెంట్ హజార్డ్ లిస్ట్ ప్రభుత్వం వద్ద లేకపోవడం ఆశ్చర్యాన్ని రేకెత్తిస్తోంది. రాష్ట్రంలో పరిశ్రమల ప్రమాద అవకాశాలను ఆధారంగా గ్రీన్, ఆరెంజ్, రెడ్ ఎంఏహెచ్ యూనిట్స్గా నిర్ధారిస్తారు. ఒడిశా, మధ్యప్రదేశ్తో సహా అనేక రాష్ట్రాలు ఈ జాబితాను పబ్లిక్ డొమైన్లో ఉంచాయి. అయితే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న తెలంగాణలో గత ఐదేళ్లుగానైనా ఈ ప్రయత్నం జరగకపోవడం విమర్శలకు తావిస్తోంది. ఇక తాజా సిగాచి ప్రమాద ఘటనపై ప్రభుత్వం ఎంక్వైరీ కమిటీని వేసింది. అలాగే గతంలో జరిగిన ప్రమాదాల్లో ఏం జరిగింది, ఎలాంటి కమిటీలు వేశారు, ఆ కమిటీలు ఏం తేల్చాయన్నది ప్రశ్నార్థకంగా మిగిలింది. అంతేకాదు, వందలాదిగా గతంలో జరిగిన ప్రమాదాల్లో ఎవరికైనా శిక్షలు పడ్డాయా, ఏ కంపెనీలో ఎవరెవర్ని అరెస్టు చేశారన్నది తేల్చాల్సిన బాధ్యత కూడా అధికారులపై ఉంది. అసలు కంపెనీలను బాధ్యతలను చేస్తూ గత ప్రభుత్వాలు చేపట్టిన చర్యలేమైనా ఉన్నాయా అన్నది కూడా అంతుచిక్కడం లేదు. ఇలాంటి వేల వేల ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వకపోతే ఇటువంటి ప్రమాదకర పరిస్థితుల్లో పనిచేస్తున్న కార్మికుల ప్రాణాలకు గ్యారంటీ ఉండదు.